Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలం కేంద్రంలో శుక్రవారం పూతలపట్టు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎంఎస్ బాబు పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంఎస్ బాబు ఆధ్వర్యంలో మండలంలోని ముంగరమడుగు, వెలుతురు చేను, సీజీఎఫ్ కాలనీ, శేషాపురం, పాలం మాకులపల్లి, జంబువారిపల్లి, మొగలిమిట్టూరు, కేఎం కండిగ, బంగారుపాలెం పంచాయతీ నుండి యాభై మంది కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. వీరికి కాంగ్రెస్ పార్టీ కండువలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ టీచర్స్ ఫెడరేషన్ కార్యదర్శి పొన్నేరు దామోదరం, చిత్తూరు జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు లక్ష్మీ ప్రసన్న కుమార్ బొమ్మ బొమ్మ సముద్రం, వైఎస్ఆర్ పార్టీ మాజీ సర్పంచ్ ముగిరేష్ బాబు, సుబ్రహ్మణ్యం, ఎంఎస్ సుబ్రహ్మణ్యం, గోవింద్, యుగంధర్.
ప్రసన్న పక్కరా రైట్ అటు రవణ ప్రసన్న
ప్రసన్న కుమార్.
ప్రసన్న ఇటు చూడు ప్రసన్న.
ఉండు ఉండు ఉండు. నేను వేసుకోను, నేను వేసుకోను.
ఆ భయాందోళనతో భయపడద్దండి, మీకు అన్ని విధాలా ఉంటామని చెప్పేసి మన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం.
తెలియజేస్తున్నాం. సభాధ్యక్షులైనటువంటి రిటైర్డ్ టీచర్ దాము గారు, మన ప్రస్తుత ఎమ్మెల్యే గారు మరియు కాంగ్రెస్ పార్టీ పూతలపట్టు నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి గౌరవనీయులు శ్రీ ఎంఎస్ బాబు గారికి నమస్కరిస్తూ, మన పూతలపట్టు నియోజకవర్గానికి అహర్నిశలు కష్టపడి గడిచిన ఐదు సంవత్సరాల్లో ప్రతి గడపను పోయి తట్టి ఏ కార్యకర్తకి ఎవరికి ఏ బాధ ఉన్నా, ఏ కష్టజీవికి ఏ కష్టం ఉన్నా, ఏ ఆపద ఉన్నా అడిగి ప్రతి ఒక్క గడపకు వెళ్ళి గడప గడప కార్యక్రమాన్ని పూర్తి చేసి పూతలపట్టు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఐదు మండలాల్లో నూట యాభై మూడు పంచాయతీల్లో ఏ ఒక్క గ్రామాన్ని గడపని వదలకుండా ప్రతి ఇంటిని పోయి తట్టి ప్రతి అక్కని, తమ్ముడిని, చెల్లిని, అమ్మని అందరినీ బాధలు ఓదార్చి వచ్చినటువంటి మహనీయులు మన ఎమ్మెల్యే ఎంఎస్ బాబు గారు.
అటువంటి మహనీయుల్ని ఈరోజు గుర్తించి, ఆయన యొక్క సేవల్ని గుర్తించి కాంగ్రెస్ పార్టీ వారు, అన్నా మీరు ఖచ్చితంగా మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేయాలి, పూతలపట్టు అదే నియోజకవర్గం నుంచి మీరు ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఉండాలి, కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు పోటీ చేయాలి. ఆనాటి నుంచి మీరందరూ ఉన్నది కాంగ్రెస్ పార్టీలోనే. ఏదో కొన్ని కారణాల రీత్యా ఏ విధంగా అయితే పెద్దల్లో ఇంట్లో తల్లి పైన తండ్రి పైన అలిగేసి మనం బాడిగింట్లోకి పోతాం, అది మన సొంత ఇల్లు కాదు, బాడిగింట్లో కొంతకాలం ఉంటాం అంతే, తిరిగి మళ్ళీ మన ఇంటికి మనం రావాలి. అదేవిధంగా షర్మిలక్క గారు ఆ రోజు చెప్పారు, అన్న మీరు ఏదో కొన్ని కారణాల రీత్యా బయట పోయి ఉండొచ్చు, అవసరాలు ఏదో ఉండుండొచ్చు, ప్రజలకు ఆ రోజు సేవ చేయడానికి మీకు ఒక అవకాశం ఆ పార్టీలో ఇచ్చి ఉండొచ్చు. వాస్తవంగా మన సొంత పార్టీ కాంగ్రెస్ పార్టీ, తల్లి పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఈ పార్టీ నుంచే మీకు అవకాశం ఉంది, సేవ చేయాలి. ఈ పూతలపట్టు నియోజకవర్గంలోని రెండు లక్షలకు పైచిలకు ఉన్నటువంటి ఓటర్లకు, దాదాపు రెండున్నర లక్ష జనాభా ఉన్నటువంటి ఈ నియోజకవర్గానికి మీరు మళ్ళీ సేవ చేయాలి, మీ సేవలు ఎంతో అమూల్యమైనవి, మాకు కావాలి అని చెప్పి వాళ్ళు పిలిచి కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం ఇచ్చి కాంగ్రెస్ పార్టీ తరఫున పూతలపట్టు నియోజకవర్గానికి అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఈ అవకాశాన్ని అందరూ తీసుకొని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ హస్తం గుర్తుపైన ఓటు వేసి మీ అందరి అమూల్యమైన ఓటుని ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి ఎంపీకి రెండు ఓట్లను హస్తం గుర్తుపైన వేసి మన అభ్యర్థులను అఖండ విజయాన్ని ఇవ్వాలని అందరినీ కోరి ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు ఇంత చక్కటిగా
ఇప్పుడు ఏందన్నా?
బంగారపల్లి మండలము ప్రజలకి నేను ఎప్పుడు కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే ఆ రోజుల్లో నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఒక తల్లింటూ ఎలా మనం గౌరవించినారో అటువంటి గౌరవము ఇప్పటికీ బంగారుపాలెం మండలం.